హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే తాజాగా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ఇటీవల కాలంలో రైతు భరోసా నిధులు అనే దసరా, దీపావళి అని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి డిసెంబర్ అయితే రానే వచ్చింది. ఎప్పుడెప్పుడా వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇందుకు సంబంధించి కొన్ని గైడ్ లైన్స్, కొత్త రూల్స్ ప్రకారం ఎవరెవరికి జమ చేయబోతున్నారు ఏంటి? తెలంగాణలో గతంలో వచ్చేసి రైతు బంధు వేసినప్పుడు ఎలాంటి రూల్స్ అయితే లేవు. ఒక రూల్ మాత్రమే ఉంది, పట్టా భూమి ఉండి అది ధరణిలో రిజిస్ట్రేషన్ అయి ఉంటే సరిపోయేది. ప్రస్తుతానికి అలా కాకుండా ఎవరైతే సాగు చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు జమ చేయబోతున్నారట. ఇందులో కూడా కొన్ని రూల్స్ అయితే పెట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ విధానాన్ని కొనసాగించబోతుంది. గతంలో మాదిరిగా ఈసారి కంప్లీట్ గా చేంజ్ అయితే ఉండబోతుంది. లోటుపాట్లను సవరిద్ది కొత్త విధానంలో రైతు భరోసా అనేది రైతుల కళ్ళలో ఆనందం చూసేందుకు సాధ్యమైనంత వరకు అందరికీ ఇవ్వడానికే ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చింది. రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం తాజాగా కాలంలో ప్రభుత్వం నాలుగో విడత డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. మూడు విడతల్లో రెండు లక్షల వరకు, నాలుగో విడత సంబంధించి ఎవరైతే మిగిలిపోయారో టెక్నికల్ ఇష్యూలు వల్ల పడకుండా అందరూ కూడా అకౌంట్లు అయితే జమ చేశారండి. దాదాపు రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. గతంలో చెప్పినట్టుగా డిసెంబర్ మాసం మొత్తం మీ అకౌంట్ లో అయితే డబ్బులు అనేది పడతాయి. ఇందుకు సంబంధించి రైతు రుణమాఫీ ఎవరైతే ఐఎఫ్సి కోడ్ టెక్నికల్ ఇష్యూ ఏదైతే ఆధార్ కార్డు కుటుంబ నిర్ధారణ చేసుకొని దాదాపు మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఆసరా పెన్షన్లు అయితే ఇచ్చారు. ఇక ఉద్యోగులకు జీతాలు కూడా పంపిణీ చేశారు. నెక్స్ట్ ఇప్పటికే తెలంగాణ రైతు రుణమాఫీ సంబంధించి ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. అకౌంట్లు అయితే జమ అవుతుంది. కొంతమంది అంటున్నారు మాకు ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ థర్డ్ విడత లిస్ట్ ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి లేదు. ఎందుకు కారణాలు ఏంటి? అసలు లిస్ట్ ఉందా లేదా తెలుసుకోవడం ఎలా చాలా మంది అయితే అంటున్నారు. మీకు ప్రధానంగా రైతు రుణమాఫీ సంబంధించి రైతు రుణమాఫీ సంబంధించి ఒక వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది అన్నమాట. రైతు రుణమాఫీ డాట్ జీఓవి డాట్ అని వెబ్సైట్. లేకపోతే మనం మండల కార్యాలయంలో వ్యవసాయ అధికారి ఏఈఓ ఉంటారు, వారికి ఆ లిస్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకున్నట్లయితే వారు అడిగినట్లయితే గ్రామానికి ఎంతమంది అర్హులయ్యారు ఏందనేది పూర్తిగా సమాచారం అయితే అందిస్తారండి. తగిన డాక్యుమెంట్లు ఇచ్చినట్లయితే ఒకవేళ డబ్బులు పడడానికి అవకాశం ఉంటే ఎలాంటి ప్రాసెసింగ్ ఫాలో కావాలో చెప్తారనమాట. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఈ రోజు, రేపు, ఎల్లుండి ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది? వాస్తవానికి ఈ రోజు పడే అవకాశాలు ఉంది. ఈ విధానాన్ని ఎన్ని ఎకరాల వరకు విధించబోతుంది? కొత్తగా గైడ్లైన్స్ ఎలాంటి పెట్ట ఇటీవల కాలంలో కొన్ని గైడ్లైన్స్ లీకులు చేసి వాటికి తోడు ఇంకా అదనంగా ఏమైనా కొత్త అప్డేట్స్ అయితే తీసుకొచ్చి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో రైతు భరోసా సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు, ఎన్నికల హామీలో భాగంగా తాము ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం, ఎకరానికి పదిహేను వేల రూపాయల అకౌంట్లో జమ చేస్తామని చెప్పి ముందుగా ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీ టేక్ ఓవర్ చేయడం, ఈ ప్రాజెక్ట్ అనేది ఆగిపోవడం జరిగింది. రైతు భరోసా ఇందులో ప్రభుత్వం వచ్చేసి మొట్టమొదటిసారిగా రైతు భరోసా అనేది వేయకుండా రైతు బంధు మాత్రమే వేశారు. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్లు అయితే ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్. అత్యంత త్వరలోనే ఎటువంటి రూల్స్ పెట్టకుండా రిలీజ్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇప్పుడు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే కొనసాగుతుంది. నిన్న మొన్న ఎవరికి పడింది ఏందని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇదే డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వరకు భూమి సర్వే అనేది ఎవరైతే చేశారో వాళ్ళకు మాత్రమే అకౌంట్ లో డబ్బులు అనేది జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా ర్యాండమ్ గా పిక్ చేస్తుంది. రైతు రుణమాఫీ సంబంధించి మూడు విడతలు చేసిన రైతుల నుంచి ప్రజల నుంచి తీవ్రంగా మండిపడ్డారు. ఇంకా మొత్తం పూర్తి చేయలేదు. ఈ తరుణంలో ప్రభుత్వం రైతు భరోసా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎటువంటి ఇబ్బంది కలగొద్దని ముందుగానే ట్రయల్ రన్ నిర్వహిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తానికి అందరికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది ఏందని చాలా మంది అయితే అడుగుతున్నారండి. రైతు భరోసా సంబంధించి అవసరమైనటువంటి నిధుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం భరోసా లభించినట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ఇందుకు సంబంధించి రైతు భరోసాకు ఏడు వేల ఐదు వందల కోట్లు అన్నాం కానీ పదివేల కోట్లు అవసరం అవుతాయని చెప్పేసి తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ ఆధీనంలో భూములను తనఖా పెట్టి పదివేల కోట్ల రుణం తీసుకోవాలని, ఈ ప్రక్రియ కొలిక్కి వచ్చినట్లయితే ప్రభుత్వ వర్గాలు దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు శాతం వార్షిక వడ్డీతో పదివేల కోట్ల అప్పు ఇవ్వడానికి ఐసిఐసిఐ బ్యాంక్ అనేది ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. ఈ నెలాఖరులోగా రుణం వస్తుందని, జనవరి నుంచి రైతు భరోసా పథకానికి సంబంధించి సొమ్ము అనేది వినియోగించుకోవచ్చని అవకాశాలు ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయన్నమాట. ఇందులో కోకాపేట, రాయదుర్గం ఆ భూములు నాలుగు వందల ఎకరాల భూములు తనఖా పెట్టి అప్పు తీసుకోవాలని, ఇందుకు సంబంధించి రిజర్వ్ బ్యాంకు వద్ద ఆ పూర్తి గైడ్లైన్స్ లోబడి ఒక అప్డేట్ తీసుకొచ్చుకోవాలని చెప్పేసి ఇప్పించే విధంగా ప్రభుత్వం అయితే సిద్ధం కావడం జరిగిందన్నమాట. దీంతో పూర్తి స్థాయిలో కూడా మనకు డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు ఆ డిసెంబర్ తొమ్మిది తారీఖు నుంచే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే స్టార్ట్ అయినాయి. రైతు భరోసా సంబంధించి ప్రశ్నోత్తరాల సమయంలో ఎవరికి డబ్బులు వేయబోతున్నారు, ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సిద్ధం చేశారు. సీలింగ్ విధానాన్ని తప్పనిసరిగా కొనసాగించాలని ప్రభుత్వం దృష్టిలో ఉన్నట్లు. ఎందుకంటే ఎకరానికి పదిహేను వేలు అంటే బడ్జెట్ ఎక్కువగా అవుతుంది కాబట్టి వారం ఇప్పటికే రైతు రుణమాఫీ చేసి అందరికీ కళ్ళల్లో ఆనందం చూసి రైతు భరోసా నిధుల విషయంలో స్పష్టత లేకుండా ఉంది. గైడ్లైన్స్ ఎలాంటివి పెడుతున్నారు ఏందనేది చాలా మంది అడుగుతున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పది ఎకరాల లోపు ఎవరైతే వ్యవసాయం చేస్తారో అది కూడా దున్నకాలు చేసి సాగు చేసిన వారికి డబ్బులు అనేది పడే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇటీవల కాలంలో రైతుల నుంచి, ప్రజల నుంచి, రైతు సంఘాల నుంచి డ్రాఫ్ట్ ను నివేదిక రూపంలో సబ్ కమిటీని అయితే వేయడం జరిగింది. ఆ నివేదిక అనేది ఆల్రెడీ రెడీ చేశారు. బిల్లు అనేది అసెంబ్లీలో బడ్జెట్ లో భాగంగా ఎవరికి వేస్తాం, ఎవరికి రా గతంలో చెప్పారు. కొండలు గుట్టలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడబడ్డ భూములకు డబ్బులు అయితే పడవ. ఇక మరొకటి కేసు ప్రభుత్వ ఉద్యోగులు ట్యాక్స్ కట్టే వారికి కూడా డబ్బులు అనేది వారి ఖాతాలో జమ కావాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ఇతర పెన్షన్ లో నాలుగు చక్రాల వాహన గ్రామీణులకు సంబంధించి వాహనాలు ఉన్న వారికి కూడా డబ్బులు అనేది రావు కాబట్టి పేదల్లో నిరుపేదలకు రైతు భరోసా ముందుగా రిలీజ్ చేయాలి. అదేవిధంగా ఒక ఎకరం నుంచి దాదాపు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు రైతు బంధు డేటా ప్రకారం చూసుకున్నట్లయితే తొంభై శాతం మేరకు అయితే ఉంది. మిగిలిన పది శాతం మేర పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఆ పైన ఉన్నారు. మొత్తానికి ముఖ్యంగా ప్రియారిటీ అనేది ఐదు ఎకరాల లోపు ముందుగా ఇచ్చిన తర్వాత వారికి విడతల వారీగా డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. గతంలో పోల్చుకుంటే ఈసారి కౌలు రైతులకు కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే గతంలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నారు, ఇప్పుడు ప్రస్తుతం పదివేల కోట్లు అన్నారు. కాబట్టి కౌలు రైతులకు, భూమి లేని కూలీలకు కూడా ప్రభుత్వం అనేది ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వం మొత్తం మీద అయితే సంబంధించి ప్రత్యేకంగా యాప్ అయితే తీసుకురాబోతున్నారట. ఏ భూమికి ఎంత డబ్బులు వేయాలి, పొలం ఉంది ఏంది అనేది పూర్తిగా సర్వే అనేది జరిగింది. డిజిటల్ క్రాప్ సర్వే జరిగింది, ఇప్పుడు ఇంటింటి సర్వే కూడా జరిగింది. కాబట్టి ఆ డాటా మ్యాచ్ చేసుకొని మన లబ్ధిదారులకు డబ్బులు అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇటు కొంతమంది రైతులు మాకు బోనస్ డబ్బులు ఎక్కువ వచ్చింది, రైతు భరోసా డబ్బులు అవసరం లేదన్నారు. కానీ కొంత నిర్లక్ష్యం వహిస్తే మాత్రం రైతు భరోసా అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఏ పంట వేసినా డబ్బులు అనేది అందరి అకౌంట్లో జమ కావాలనే ఉద్దేశంతో పెట్టుబడి సాయం పథకం తీసుకురావడం జరిగింది. కాబట్టి కట్టుబడి ఉన్నామని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పారు. రైతు భరోసా వస్తుంది, అదేవిధంగా బోనస్ డబ్బులు కూడా సన్న ఓట్లు పండించిన వారికి డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. పూర్తి స్థాయిలో ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి దాదాపు డిసెంబర్ అనగానే మనకు సగానికి సైగా సెలవులు అయితే ఉన్నాయి. బ్యాంకు పని దినాల బట్టి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయండి. ఒకసారి మెసేజ్లు కూడా వస్తాయి. రుణమాఫీ అయినట్లు లిస్ట్ ఉన్నా కానీ బ్యాంక్ అయితే తప్పనిసరిగా వెళ్ళి మిగతా ప్రొసీడింగ్ అయితే ఉంటుంది కాబట్టి వాటిని కంప్లీట్ చేసుకున్నట్లయితే కొత్త లోన్లు రావడానికి అవకాశాలు అయితే ఉంటుందన్నమాట. రెండు లక్షల రూపాయలు అయితే మళ్ళీ కొత్త లోన్ తీసుకోవచ్చు. మరొక పథకం ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే అయితే జరుగుతుంది. ముప్పై ప్రశ్నలు అయితే ఇందుకు సంబంధించి యాప్ని తీసుకురావడం జరిగింది. దాదాపు ఇంటికి వెళ్ళి అప్లికేషన్ చేసుకున్నారు, ఇంటి పరిస్థితి ఎన్ని సంవత్సరాలుగా గ్రామాల్లో ఆధార్ కార్డు, రేషన్ కార్డులు, మహిళా పేరు మీద భూమి ఉందా, పేదల్లో నిరుపేదల పథకాలు ఏమైనా లబ్ధి పొందారు, కుటుంబ అవసరాలు, ఆర్థిక నాలుగు చక్రాల వాహనాలు, మూడు చక్రాల వాహనాలు, వ్యవసాయ సంబంధించినటువంటి యంత్ర పరికరాలు ఏమైనా ఉన్నాయా, అటువంటి వివరాలన్నింటినీ కూడా సేకరించి అర్హులను మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఏఐ సాంకేతిక పరిజ్ఞానంతో వాళ్ళని అనర్హులుగా గుర్తించబోతున్నారు. కొత్తగా ప్రత్యేకంగా రూపొందించినటువంటి సాఫ్ట్వేర్ అండి. ఇక పూర్తి స్థాయిలో కూడా ఎప్పుడు రిలీజ్ అవుతుంది లిస్ట్ అంటే ఈ నెలాఖరు వరకు లిస్ట్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం చెప్పి మనకు జనవరి వరకు దాదాపు డిసెంబర్ చివరాఖరికి నిధులు అనేది మన అకౌంట్లో ఆ ఖాతాలో జమ చేయడానికి ఆర్థిక శాఖ దగ్గరకు వస్తుందట. జనవరిలో మనకు సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నట్లు కొత్త సంవత్సరం కానుక ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. సో ఇదండి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ గా ఉన్నటువంటి తాజా సమాచారం.